టాలీవుడ్ లో ఈ ఇయర్ లో ఇప్పటి వరకు ముగ్గురు హీరోయిన్స్ చాలా ఏళ్ల తర్వాత రీ ఎంట్రీ ఇచ్చారు. ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ మధ్య వీరు ఎంట్రీ ఇచ్చారు. కానీ హిట్ మాత్రం అందుకోలేకపోయారు. మరి ఆ హీరోయిన్స్ ఎవరో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. మన్మధుడు సినిమాతో సినిమాల్లోకి అడుగుపెట్టిన అంశు ఆ తర్వాత ప్రభాస్ తో రాఘవేంద్ర సినిమాలో నటించింది. ఆ తర్వాత మిస్సమ్మ సినిమాలో గెస్ట్ అపియరెన్స్ ఇచ్చింది. ఆ తర్వాత పెళ్లి చేసుకుని ఫారెన్ కి వెళ్లిపోయింది. అయితే పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత మళ్లీ సినిమాల మీద ఇంట్రెస్ట్ వచ్చిందో ఏమో మజాకా సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చారు. దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాల తర్వాత మరోసారి తెలుగులో కెమెరా ముందుకొచ్చారు అంశు. సందీప్ కిషన్ హీరోగా నటించిన మజాకాలో ఆమె అతని పిన్ని వరుస అయ్యే క్యారెక్టర్ లో నటించింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ సినిమాకు ఓటీటీలో మంచి ఆదరణ లభించింది. ఈ సినిమా ప్రమోషన్స్ టైంలో అంశు తలకు గాయం కూడా అయింది. అయినా ఫస్ట్ ఎయిడ్ చేసుకుని ప్రమోషన్ లో పాల్గొంది. కానీ సినిమా సక్సెస్ కాకపోవడంతో ఇంకో సినిమాకి కమిట్ కాలేదు. దాదాపుగా హీరోయిన్ లయ సిచ్యువేషన్ కూడా ఇది. అయితే అంశు కంటే లయకు తెలుగులో మంచి గుర్తింపు ఉంది. అంతేకాదు ఉత్తమ నటిగా నంది అవార్డులు కూడా తీసుకుంది. చాలా వరకు హిట్ సినిమాలో నటించిన తెలుగు అమ్మాయి లయ పెళ్లి తర్వాత యాక్టింగ్ కి గుడ్ బై చెప్పేసింది. అమెరికాలో సెటిల్ అయిపోయింది. భర్త పిల్లలతో హ్యాపీగా జీవితాన్ని గడిపేస్తున్న లయ తమ్ముడు సినిమా రూపంలో ఓ కొత్త ఆఫర్ తలుపు తట్టింది. కథ నచ్చడంతో ఆమె కూడా ఓకే చెప్పేసింది. అలా దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత లయ తమ్ముడుతో రీ ఎంట్రీ ఇచ్చింది. శ్రీరామ్ వేణు డైరెక్షన్ లో దిల్ రాజు ఈ సినిమా ప్రొడ్యూస్ చేశారు. ఇది బ్రదర్ సిస్టర్ సెంటిమెంట్ మూవీ కావడంతో రిలీజ్ కి ముందు లయ అగ్రెసివ్ గా ప్రమోషన్స్ లో పాల్గొంది. తప్పకుండా ఈ సినిమా సక్సెస్ అవుతుంది అని నమ్మింది. కానీ సక్సెస్ కాలేదు. దాంతో ఆమె ఆ తర్వాత ఎలాంటి ఆఫర్స్ ను అందుకోలేదు. ఇక ఈ ఫ్రైడే రిలీజ్ అయిన జూనియర్ సినిమాతో తెలుగులో రీ ఎంట్రీ ఇచ్చిన జెనీలియాది కూడా ఇదే పరిస్థితి. తెలుగులో చాలా సినిమాలలో నటించి తనదైన ముద్రను వేసిన జెనీలియా రితేష్ దేశ్ముఖ్ ను పెళ్లి చేసుకున్న తర్వాత తెలుగులో సినిమాలేవి చేయలేదు. భర్త పిల్లల బాధ్యతలతో బిజీ బిజీ అయిపోయింది జెనీలియా. రితేష్ కూడా సినిమా ఫీల్డ్ కి చెందిన వ్యక్తి కావడంతో జెనీలియా సినిమాల నుంచి దూరం కాలేదు. ఓన్ ప్రొడక్షన్స్ కి సంబంధించిన చిన్న చిన్న పనులు చేస్తూ అడపదడప వెబ్ సిరీస్ లు, మరాఠీ సినిమాలు చేసింది. ఈ ఇయర్ అమీర్ ఖాన్ కి జోడిగా సితారే జమీన్ పర్ మూవీలో నటించింది. పనిలో పనిగా తెలుగు, కన్నడ భాషలో రూపుదిద్దుకున్న జూనియర్ మూవీలోనూ నటించింది. తమ్ముడులో హీరో అక్కగా లయ నటించినట్టే ఇందులో హీరో కిరీటి సోదరిగా జెనీలియా ఓ కీలక పాత్ర పోషించింది. ఆమె స్క్రీన్ ప్రెజెన్స్ అద్భుతంగా ఉందని అందరూ అంటున్నారు. కానీ అక్క తమ్ముళ్ల మధ్య సెంటిమెంట్ సీన్స్ ను పండించడంలో డైరెక్టర్ రాధాకృష్ణారెడ్డి ఫెయిల్ అయ్యారు. జూనియర్ మూవీతో హీరో కిరీటి డాన్సులు, ఫైట్స్ ఇరగదీశాడు. కానీ కథ బలంగా లేని కారణంగా ఈ సినిమా ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేకపోయింది. రీ ఎంట్రీ పై జెనీలియా పెట్టుకున్న ఆశలు పెద్దగా వర్కౌట్ కాలేవు. అంశు లయ మాదిరే జెనీలియా సైతం ప్రమోషన్స్ లో బాగా పాల్గొంది. ఈ సినిమా గురించి గొప్పగా చెప్పింది. కానీ ఈ ముగ్గురికి రీ ఎంట్రీస్ చేదు అనుభవాన్ని ఇచ్చాయి.